అందరికీ నమస్కారం. దీపావళి పండుగ సందర్భంగా నా ఛానల్ ద్వారా నా యొక్క వీడియోస్ని ఆదరిస్తున్న శ్రేయోభిలాషులకు, మిత్రులకు, బంధువులకు, అలాగే ఇతర మిత్రులకు, మా బీజేపీ నేతలకు, మా కార్యకర్తలకు, మా సహాధ్యాయులకు, మా పెన్షనర్స్ అసోసియేషన్, అలాగే సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ సభ్యులకు అందరికీ కూడా నా వినయపూర్వక దీపావళి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అప్రతిహతంగా కొనసాగుతున్న నా ఈ ఛానల్లో ఇంతవరకు 321 వీడియోలు చేయటం జరిగింది. దాదాపు 235 సబ్స్క్రైబర్స్తో 66,300 మంది వీక్షకులతో మీ అందరూ కూడా నన్ను ఆదరిస్తున్నందుకు మరొక్కసారి మీకు కృతజ్ఞత తెలుపుకుంటూ, మరొక్కసారి మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఈరోజు అక్టోబర్ 20, దీని యొక్క ఈరోజు మన చలనచిత్ర సీమలో నవ్వుల రేడుగా పేరు పొందిన మన తూర్పుగోదావరి జిల్లా వాసి, మన రాజమండ్రి గోదావరి తీరంలో వారి యొక్క విగ్రహాన్ని మనం ఎంతో అభిమానంగా పెట్టుకున్నటువంటి రాజబాబు గారు జయంతి. వారు నిజంగా వారు చలనచిత్ర సీమలో 1960 నుండి 83 వరకు కూడా 589 సినిమాల్లో వారి యొక్క హాస్య నటనగా, హాస్య నటులుగా పేరు పొందారు. మొదట టీటీసీ అంటే టీచర్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో కోర్స్ చేసి టీచర్గా, తెలుగు టీచర్గా ఉన్నప్పుడు వారికి నాటకాల మీద ఇష్టంతో కుక్కపిల్ల దొరికింది, నాలుగిళ్ల చావిడి, అల్లూరి సీతారామరాజు లాంటి సినిమాల్లో, నాటకాల్లో రచించారు. కానీ అల్లూరి సీతారామరాజు సినిమాలో కూడా నటించారు వారు. వారి నటనకి మరి నిజంగా ప్రేరకులు, కారకులు మన రాజమండ్రిలో ఉన్నటువంటి గరికపాటి రాజారావు గారు. వారి యొక్క ప్రోద్బలంతోనే వారు సినిమాలో ప్రవేశించడం అనేది జరిగిందన్నమాట. వారి మొదటి సినిమా సమాజం.
అంటే వారు ఫిలింఫేర్ అవార్డులు, నంది అవార్డులు కూడా వాళ్ళు పొందిన వ్యక్తి. వారిలో నటించిన దాంట్లో వారి యొక్క నిర్మాతగా కూడా తాతా మనవడు, పిచ్చోడు పెళ్ళి, మనిషి రోడ్డును పడ్డాడు, ఎవరికి వారు యమునా తీరే లాంటి సినిమాలు ఉన్నాయి. అది వారి గురించి మనం చెప్పుకోవటం అనేది ఇది మనకి గర్వకారణం. మరి వారికి మన యొక్క శ్రద్ధాంజలి ఘటించుకుంటూ ఈ రోజుని మరొక్క సాహితీ వినీలాకాశంలో పేరు పొందినటువంటి మరొక కవి. నిజంగా ఆయన కవి కాదు, ఆయన మున్సిపాలిటీ డిపార్ట్మెంట్లో కమిషనర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ఆయన ఎన్నో రచనలు చేసిన వ్యక్తి. వారికి మా సాహితీవేత్తగా రాష్ట్రీయ హిందీ అవార్డు గ్రహించారు. తెలుగు విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ పొందిన వ్యక్తి వారే గుంటూరు శేషేంద్ర శర్మ గారు. వారు మహాభారతం, వారి యొక్క నినాదం ఏమని చెప్పమంటారా? సర్వే జనా సుఖినో భవంతు. ఆయన సినిమాలో ఒకే సినిమాకి పాట రాశారు. అదేమిటి చెప్పమంటారా? ముత్యాల ముగ్గు సినిమాలో ఆయన ఒక పాట రాశారు. ఇదే కాదు, ఆయన సుబ్రహ్మణ్య భారతి రాష్ట్రీయ సాహిత్య పురస్కారం కూడా 1993లో వారు పొందడం అనేది జరిగిందండి. అదే కాదు, నా దేశం నా ప్రజలు, అలాగే మండే సూర్యుడు, రక్తరేఖ, గొరిల్లా, సముద్రం నా పేరు, స్వర్ణహంస, అలాగే కాలరేఖ, ఆధునిక మహాభారతం లాంటివి రాశారు. వీటిలో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందినటువంటి వీరి రచన ఏంటంటే కాలరేఖకి వచ్చింది. ఎప్పుడు? 1994వ సంవత్సరంలో. మరి ఇలాంటి ఇద్దరు ఇటు సాహితీ వినీలాకాశంలో పేరు పొందినటువంటి గుంటూరు శేషేంద్ర శర్మ గారి యొక్క జయంతి కూడా అక్టోబరు 20. వారు 1927వ సంవత్సరంలో వారు జన్మించారు. కానీ మన నవ్వుల రేడు రాజబాబు గారు 1935వ సంవత్సరంలో అక్టోబర్ 20వ తారీఖునే జన్మించారు. మరి వీరిద్దరినీ ఒక్కసారి గుర్తుపెట్టుకుని వారికి శ్రద్ధాంజలి ఘటించుకుంటూ, అంటే వారి యొక్క సేవలను మనం గుర్తించుకుంటూ, మరో మీకు మనం ఈ వీడియో మీకు ఈ దీపావళి సందర్భంగా మనకి అంటే ఏదైనా సరే ఏదో ఒకరోజు మనం మీతో పలకరించేటప్పుడు కొత్త విషయంతో, కొత్త ఏదైనా కొంత తెలుసుకున్న విషయాలు మనం షేర్ చేసుకోవడంతో మీతో నేను పంచుకుంటున్నందుకు, నా అభిప్రాయాలు పంచుకుంటున్నందుకు, మీరందరూ కూడా అందరూ కూడా నాతో కాస్త నాకు సహకరిస్తున్నందుకు, నన్ను ప్రోత్సహిస్తున్నట్టు, నన్ను ఎంత నేను వేసే అడుగులు బుల్లి బుల్లి అడుగులు వేస్తున్నాను ఈ యొక్క ఛానల్లో మీరు మీ ఇచ్చే ప్రోత్సాహానికి సర్వదా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.